మేము పెట్టుకునే రివ్యూ ఈ వీక్ వచ్చి టూ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ పెట్టుకున్నాం. ఒకటి పీఎంజేవీకే, రెండోది పిఎం సూర్యఘర్. ఎందుకంటే ఈ స్కీమ్స్ అన్నీ చాలా మంచి స్కీమ్స్, ప్రధానమంత్రి మోదీ గారు ఆలోచనతో వచ్చినటువంటి స్కీమ్స్. ఏ స్కీమ్ అయినా కూడా ఇంప్లిమెంటేషను ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసినప్పుడే సక్సెస్ అవుతాయి. వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు, నజీర్ గారు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులు అందరితోటి మాట్లాడాం. ఇప్పుడు పీఎంజేవీకే వచ్చేటప్పటికి మైనారిటీస్కి సంబంధించింది. మీకు ఇంతకుముందు కూడా ఒకసారి నేను ప్రెస్లో చెప్పాను. లాస్ట్ టైము జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొన్ని పనులు చేయకుండా చేశామని సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు ఆ వర్కులు జరగలేదని ఆడిట్లో తెలిసినప్పుడు ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ నుంచి దాదాపుగా రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు సెంట్రల్కి పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అంతా కన్సాలిడేట్ చేస్తే around one eighty to one ninety క్రోర్స్కి ఒప్పుకునేటట్టున్నారు. అవి పే చేసిన వెంటనే స్కీమ్ ఓపెన్ అవుతుంది. స్కీమ్ ఓపెన్ అయిన వెంటనే ఈ గుంటూరు ప్రాంతంలో ఏం చేయాలనే దాని మీద డిస్కస్ చేసాం. అదేవిధంగా ఫస్ట్ ఈ స్కీమ్స్ని వాడుకోవాలంటే ఆ ప్రాంతంలో around twenty five percent of the minority community ఉన్నప్పుడే ఆ స్కీమ్కి ఆ ఏరియా ఎలిజిబుల్ అవుతుంది. ఇప్పటి వరకు డెఫినేషన్లో ఫిరంగిపురం మాత్రమే ఉంది, ఎందుకంటే అది టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం చేసినటువంటిది. ఇప్పుడు ఉన్నటువంటి సిటీ పెరగటం వల్ల గుంటూరు ఈస్ట్ కూడా ఒక ఐదు ఏరియాలు, స్మాల్ ఏరియాస్ తప్పించి మిగిలిన ఏరియాలన్నీ ఆ స్కీమ్కి క్వాలిఫై అయ్యే విధంగా కలెక్టర్ గారు వీళ్ళంతా కనుక అప్డేట్ చేస్తే వన్స్ ఆ స్కీమ్ ఓపెన్ అయితే ఒక ఫోర్ ప్రాజెక్ట్స్ని గుంటూరు ఈస్ట్ ప్రాంతంలో చేయాలని. ఒకటి ఇక్కడ సెవెన్ ఏకర్స్ ల్యాండ్ ఉంది మనకి, అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ మైనారిటీస్. అదేవిధంగా బొంగడ బొంగరాల బీడు ఏరియాలో మనకి మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక ఆరు ఎకరాలు, ఫైవ్ టు సిక్స్ ఎకర్స్ అందులో ఉంది. దాంట్లో కంజెస్ట్ అయినటువంటి జీజీహెచ్ని కొంత ఇక్కడికి మూవ్ చేసి చేసే విధంగా ఒకటి. అదేవిధంగా ఆటో నగర్లో ఒక వన్ ఎకర్లో ఆటో నగర్ కార్మికులకు కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. అదేవిధంగా అంజుమన్ లాండ్లో అంజుమన్ మల్టీపర్పస్ స్కిల్ ఒకటి. ఈ నాలుగు ప్రాజెక్ట్స్ ఈ పీఎంజేవీకే కింద గుంటూరు నుంచి అప్లై చేయాలని మా ఆలోచన. దానికి తగ్గట్టుగా అధికారులు ఆ ల్యాండ్ అవన్నీ క్లియర్ చేసి ఒక బేసిక్ డిపిఆర్లు తయారు చేస్తే నెక్స్ట్ దాన్ని టేకప్ చేస్తాం. అది పీఎంజేవీకే. రెండోది వచ్చేటప్పటికి పిఎం సూర్యఘర్. పిఎం సూర్యఘర్ అనేది ఇది కూడా ఒక అద్భుతమైన స్కీమ్. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టారు.
ఈ స్కీమ్ ప్రకారం టోటల్గా గుంటూరు ప్రాంతంలో లక్షా పదహారు వేల మంది రిజిస్టర్ అయ్యారు ఈ స్కీమ్ కావాలని. అయితే వెండర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు పద్నాలుగు వేల మంది మాత్రమే ఉన్నారు. అంటే టెన్ పర్సెంట్ కంటే ఎక్కువ ముందుకు వెళ్ళట్లేదు, ఫిఫ్టీన్ పర్సెంట్ కంటే ముందు. ఇందులో కూడా ఇంప్లిమెంటేషన్ వచ్చేటప్పటికి మూడు వేల ఆరు వందలే అయ్యారు. ఎందుకు ఇంత తక్కువ అవుతుందంటే దీనికి కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బ్యాంక్స్ లోన్ వచ్చే విధానంలో కానీ కొన్ని పోర్టల్లో స్మాల్ స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా పబ్లిక్ అవేర్నెస్ ఇష్యూస్ ఉన్నాయి. ఒక ఐదారు ఇష్యూస్ అన్నీ వీళ్ళు వెండర్స్, అధికారులు, బ్యాంకర్స్ ముగ్గురు కూర్చున్నప్పుడు వాళ్ళ ఈచ్ పర్సన్ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ అర్థం చేసుకున్నాం. ఈ సమస్యలన్నిటితోటి ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పవర్ మినిస్టర్ వీళ్ళందరికీ కూడా లెటర్స్ రాసి వీటిని ఏ విధంగా సాల్వ్ చేయాలనేది సాల్వ్ చేసి ఈ స్కీమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలనేది మా ఆలోచన. ఈ రోజు జరిగినటువంటి రెండు రివ్యూస్ అవి. Thank you.
Already NTR Manasa Sarovaram పోతే ఎక్కువ స్థలం ఉంటుంది.